అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీలో ఏపీఎంగా పనిచేస్తాం. ఇప్పుడు మనము వెంకటరావుపేట విలేజ్లో ఉన్నాము, తొగుట మండలం, సిద్దిపేట జిల్లా అండి. మన ముందు మల్లేశ్వర గారు ఉన్నారండి. ఆయన మన జినోమిక్స్ పవర్ పత్తి విత్తనము ఆరు ప్యాకెట్లు తెచ్చి మూడు ఎకరాలకు వేసాడు, రెండున్నర ఎకరాలకు వేశారు. ఆయన భాషల్లో మన ఈ జినోమిక్స్ పవర్ ఎట్లుందో కనుక్కుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
సార్ నమస్కారం. మల్లేశం.
మల్లేశం. ఈ పవర్ ఎన్ని ఎకరాలకు వేసారండి మీరు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలకు వేసారు. ఎన్ని ప్యాకెట్లు వచ్చాయి రెండు ఎకరాలకి?
ఆరు ప్యాకెట్లు.
ఆరు ప్యాకెట్లు వచ్చాయి. సో మీకు ఈ చైన్ ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
కాయ ఒక్క తిరిగి వచ్చింది మంచిగా, ఒక సైజు కింద నుంచి మీద ఒక సైజు ఉంది, పైన వరకు ఒక్క సైజు చూడండి.
కాయ ఒక తీరుగు వచ్చింది, కింద నుంచి పైన వరకు ఒకటే సైజు ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ కింద కాయ చూడండి, ఇక్కడ చూడండి కింద ఎట్లా ఉంది కాయ, కింద ఎట్లా ఉందో
అది ఎంతనో ఇది అంతే ఉంది అన్నట్టు. చిన్నగా లేవు పెద్ద కాయ, చిన్నగా పెద్దగా లేవు, ఒక సైజు కాయగా, ఒక సైజు కాయగా.
ఒక సైజు కాయ ఉంది. ఇంకా ఇంకా దీంట్లో మీకు ఇంకేమనిపిస్తుంది
ఏం మంచిగా అనిపిస్తుంది కానీ బాగా పెట్టాలి మళ్ళీసారి కానీ ఉద్దేశం.
ఉద్దేశం? సో మీకు ఇంకోటి చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఐదు పచ్చలు అంటారు మనకి, చూసుకోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు,
ఐ ఐదు పచ్చలు. ఇక్కడ వేరే ఇత్తనం తక్కువ వస్తున్నారు, నాలుగు పచ్చలు వస్తున్నాయి, నాలుగు పచ్చలు.
నాలుగు పచ్చలు వస్తున్నాయి. సో నాలుగు పచ్చలకి ఐదు పచ్చలు డిఫరెంట్ ఏం తెలుసా మనకి?
ఇది ఒక ఒక పచ్చ డిఫరెంట్
ఒక పచ్చ డిఫరెన్స్ అంటే దిగుబడి అనేది కొంచెం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ అన్న
నాలుగు పచ్చలు చేసుకుంటే మన దిగుబడి వచ్చేసరికి ఏడు ఎనిమిది వస్తుంది. ఐదు పచ్చలు ఉంటే మనకి ఏమవుతుందంటే ఒక పన్నెండు నుంచి పదిహేను క్వింటల వరకు వస్తుంది.
ఎక్కువ
మీరు అనుకోవచ్చు ఐదు పచ్చలు రెండు మొక్కలకు వచ్చాయని, అలా కాదు.
పన్నెండు
మీరు చూసుకుంటే చేను మొత్తం చూసుకుంటే మనం ఐదు పచ్చలు వచ్చేసరికి దగ్గర దగ్గర ఎనభై శాతం ఉంటాయి.
అన్ని అన్నిటికీ
ఇంకోటి మీరు చూసుకుంటే ఇక్కడ దగ్గర కాపు అంటారు, చూసుకోండి ఇక్కడ ఇది
దగ్గర కాపు, డబుల్ కాపు.
దగ్గర దగ్గర రెండు కాయలు వస్తాయి. ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ ఒక దానికి చూసుకుంటే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అట్లా మీకు చాలా మొక్కలు అట్లా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసుకోండి. ఇక్కడ మనకి అలా ఒక దాన్ని చూసుకున్నా సరే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు నుంచి ఆరు ఉన్నాయి.
అట్లా
అట్లనే ఆరులో కూడా రెండు నుంచి మూడు వరకు పక్క పక్కన వస్తుంది కాయలు.
పక్క పక్కన కాయలు.
దానివల్ల మనకి ఏంటంటే దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది అది.
దిగుబడి ఎక్కువ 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 వస్తుంది ఎక్కువ.
సో వేరే దాన్ని కంపేర్ చేసుకుని మీకు ఎట్లా ఉంది మన పవర్
పవరు బాగా ఈసారి కొత్త పెట్టాం కదా బాగానే ఉంది, మళ్ళీసారి కూడా పెట్టాలని ఇంకెక్కువ పెట్టాలని ఎక్కువ పెట్టాలని విత్తనాలు తీసుకొని మంచి సైజ్ మంచి.
ఎక్కువ పెట్టాలనుకుంటున్నారు. ఓకే, ధన్యవాదాలండి, thank you.